హలో ఫ్రెండ్స్, హాయ్, నేను మీ లలిశ్రీని. ఇప్పుడు ఒక మంచి విషయం నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అదేంటంటే, ఒక రాజ్యాన్ని పరిపాలిస్తా ఒక రాజు ఉండేవాడు. ఆ రాజుకి జాలి మనసు ఉంది. ఇంకా ఆ రాజుకి అస్సలు అబద్ధాలంటే ఇష్టం లేదు. వాళ్ళ రాజ్యంలో అబద్ధాలు చెప్పేవాళ్ళు, మోసం చేసేవాళ్ళు ఉంటే రాజ్యంలో నుంచి వెలివేసేవాడు. ఆ రాజ్యంలో ఇద్దరు రైతులు ఉండేవారు. వాళ్ళ పేర్లు, ఒకటి పేరేమో లక్ష్మయ్య, ఇంకొకటి పేరేమో రామయ్య. ఒకసారి లక్ష్మయ్య తన పంట నష్టపోయాడు. అందుకని లక్ష్మయ్య రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజుకి ఏం చెప్పాడంటే, రాజుగారు రాజుగారు, నేను నా పంటను నష్టపోయాను అని అంటాడు. అప్పుడు రాజు 1000 బంగారు నాణాలు ఇస్తాడు. దాంతో సంతోషంగా లక్ష్మయ్య ఇంటికి వెళ్ళాడు. అది రామయ్యకు తెలిసింది. రామయ్య అనుకున్నాడు, ఇదేంటి లక్ష్మయ్య ఇలా అంటే నేను కూడా ఇలా అంటే అప్పుడు ఎలా ఉండిద్ది, నాకు కూడా 1000 బంగారు నాణాలు వస్తాయి కదా అని అనుకొని రాజు దగ్గరికి వెళ్ళాడు. రాజుతో ఏం చెప్పాడంటే, రాజుగారు రాజుగారు, నా పంట నష్టపోయింది అని అంటాడు. అప్పుడు రాజు అంటాడు, రాజు తనకి 1000 బంగారు నాణాలు ఇచ్చాడు. దాంతో సంతోషంగా రామయ్య కూడా ఇంటికి వెళ్ళాడు. అప్పుడు రాజుకి అనుమానం వచ్చింది, లక్ష్మయ్య అబద్ధం చెప్పాడా నిజం చెప్పాడా, రామయ్య అబద్ధం చెప్పాడా నిజం చెప్పాడా అని ఒక అవమానం వచ్చింది. అప్పుడు రాజు భటుల్ని పిలిచాడు. మీరు రామయ్య పంట పండిందో లేదో కనుక్కోండి, ఇంకా లక్ష్మయ్యది కూడా అని అన్నాడు. భటులు అక్కడికి వెళ్ళి కనుక్కొని వచ్చారు. భటులు చెప్పారు రాజుకి, రాజుగారు రాజుగారు, లక్ష్మయ్య చెప్పింది నిజమే, తన పంట పండలేదు సరిగ్గా, కానీ రామయ్య చెప్పింది అబద్ధం, రామయ్య పంట బాగానే పండింది అని అంటారు. అప్పుడు రాజు ఆ భటులకి చెప్తారు, ఇదిగో ఈరోజు రాత్రి దొంగతనం చెయ్యండి రామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళి అని అంటాడు. అలానే భటులు చేశారు.
తర్వాత రోజు రామయ్య రాజు దగ్గరికి వచ్చి, రాజుగారు రాజుగారు, నా 3000 బంగారు నాణాలు దొంగలించబడ్డాయి అంటాడు. అప్పుడు రాజు అంటాడు, అదేంటి నేను ఇచ్చింది నీకు 1000 బంగారు నాణేలే కదా, నువ్వేంటి 3000 అంటున్నావు, నిజం చెప్పు అని అంటాడు. అప్పుడు రామయ్య నిజం చెప్తాడు. అప్పుడు రాజు, నా రాజ్యంలో మోసం చేసేవాళ్ళు అబద్ధం చెప్పేవాళ్ళు అసలు ఉండకూడదు అని చెప్పేసి నీకు శిక్షగా ఊరి నుంచి వెలివేయడం అని అన్నాడు. అలానే ఊరి నుంచి వెలివేశాడు. సో ఫ్రెండ్స్, ఈ విషయంలో మనకి తెలిసింది ఏంటంటే మనము ఎప్పుడూ అసూయ పడకూడదు. అలాగని అసూయ పడితే మనము నష్టపోతాము, ఇంకా చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఉంటాను. మరి ఇంకొక మంచి విషయంతో నేను మిమ్మల్ని కలుసుకుంటాను. సరే, బాయ్.